నీకంటే, నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ కొదువలేదయా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయా. మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా. మేలు కొరకే అన్ని జరిగించు యేసయ్యా. కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయా. కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయా. నీకంటే, నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ కొదువు లేదయా.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశం ఏమనగా, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తూ ఉన్నాడు, సైతానుకు చోటిచ్చావా అని, అపవాదికి అవకాశం ఇచ్చావా, సైతానుకు చోటిచ్చావా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. Do you give a place to the devil అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథాన్ని మనము పరిశీలించినట్లయితే దేవాది దేవుడు తన స్వరూపములోను తన పోలికలోను మనలందరినీ సృష్టించుకున్నాడు. దేవాది దేవుడు పరిశుద్ధుడు గనుక మనమందరమును పరిశుద్ధులుగా పవిత్రులుగా ఈ లోకములో జీవించడానికి పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతిలో ఉంచాడు. దేవాది దేవుడు ప్రేమామయుడు కనుక మనము పాపములోను శాపములోను రోగములోను శిక్షకు పాత్రులమై ఉంటుండగా ఆయన ప్రియకుమారుని పరలోకము నుండి ఈ లోకానికి పంపించి మనకు రక్షణ ప్రసాదించాడు. అంతేకాకుండా దేవాది దేవుడు సర్వశక్తిమంతుడు గనుక మనము కూడా బలవంతులుగాను శక్తిమంతులుగా ఈ లోకములో జీవించడానికి పరిశుద్ధాత్మను కూడా ఈ లోకానికి పంపించాడు. అయితే సైతానుడు తన కుతంత్రము ద్వారాను తన కుయుక్తి ద్వారాను ప్రతి ఒక్కరి హృదయములలో ప్రవేశిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్క జీవితములలో ప్రవేశిస్తున్నాడు, ప్రతి కుటుంబములో ప్రవేశించి దేవుని యొక్క వాక్యానికి ప్రతి ఒక్కరిని దూరపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా యేసుక్రీస్తుకి విరోధులుగా చేసి రక్షణ పోగొట్టుకున్న వారిగా చేస్తూ ఉన్నాడు.
అంతేకాకుండా పరిశుద్ధాత్మను వేరు చేసి వారిని బలహీనులుగాను శక్తిహీనులుగాను తయారు చేస్తూ ఉన్నాడు. అందుచేతనే పరిశుద్ధుడైన పౌలు మనందరికీ ఒక హెచ్చరికిస్తూ ఉన్నాడు. అదేమిటనగా మొదటి పేతురు 5వ అధ్యాయం 8వ వచనములో, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా నుండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా, ఎవరిని మృంగుదునా అని వెదకుచు తిరుగుచున్నాడని చెప్తూ ఉన్నాడు. Therefore, we must be self disciplined, we must be alert, we must be vigilant about the enemy, the devil. అంతేకాకుండా పౌలు భక్తుడు కూడా ఒక హెచ్చరికనిస్తూ ఉన్నాడు. అదేమిటనగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 27వ వచనములో అపవాదికి చోటియ్యకుడి అని చెప్తూ ఉన్నాడు. విరోధి అయిన అపవాదికి అవకాశమే ఇయ్యొద్దని చెప్తూ ఉన్నాడు. అయితే ఈ లోక ప్రజలందరూ అపవాదిని వారి జీవితాల్లోనికి ఆహ్వానిస్తూ ఉన్నారు గనుక, వాడికి చోటిస్తూ ఉన్నాడు గనుక, వారికి అవకాశం ఇస్తూ ఉన్నాడు గనుక సాతానుడు ప్రతి కుటుంబంలోనూ ప్రవేశిస్తూ ఉన్నాడు, ప్రతి హృదయంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తుకు చోటే లేకుండా చేస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, అందుకనే యేసుక్రీస్తు వారి లోకంలో ఉన్నప్పుడు మత్తయి సువార్త 8వ అధ్యాయం 20వ వచనంలో అంటున్నాడు, అందుకు యేసు, నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు నివాసములు కలవు, కానీ మనుష్య కుమారునికి తల దాచుకొనుటకు కూడా స్థలము లేదని చెప్పాడు. ఎంత భయంకరమైన విషయము! నక్కలనగా మోసగాళ్లకు, మాయము చేయువారు, వంచించు వారికి, వారిని వారి హృదయంలోనికి ఆహ్వానిస్తున్నారు. కానీ సత్యవంతుడైన, పరిశుద్ధుడైన, పవిత్రుడైన పరలోకము నుండి దిగి వచ్చిన యేసుక్రీస్తుని వారి హృదయంలోనికి ఆహ్వానించటం లేదు, ఆయనకు చోటియ్యకున్నారు. అయితే ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. సాతానుకు చోటిస్తే, అపవాదికి అవకాశం ఇస్తే ఏమవుతుందోనని మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా సాతానుడు మోసపరుచుచున్నాడు. Satan is deceiving us. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వచనం మనం చదివినట్లయితే, సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా తొలగిపోవునేమోనని భయపడుచూ ఉన్నానని చెప్తూ ఉన్నాడు. పౌలు భక్తుడు ఎంతగా భయపడుచూ ఉన్నాడు. అవ్వను మోసపోచ్చాడు సాతానుడు. అదే విధముగా మీ అందరినీ మోసం చేస్తాడేమోనని భయపడుచున్నానని చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఒక పరిశుద్ధాత్మ దేవుడు ఒక సత్యాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. అదేమనగా, ఆదామును వదిలి అవ్వ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు సైతానుడు? అవ్వని మాత్రమే ఎందుకు మోసపరిచాడని మనం ఆలోచించినప్పుడు, పురుషుని మోసం చేసినట్లయితే అతని వరకే అతనిని లోబర్చుకొనగలడు. అదే స్త్రీని మోసం చేసినట్లయితే ఆ కుటుంబాన్నంతయును తన వశము చేసుకొనగలడు. కనుకనే అవ్వ దగ్గరికి వెళ్ళాడు, అవ్వ దగ్గరికి వెళ్ళాడు. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, స్త్రీలు జాగ్రత్తగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకొనును, మూఢురాలు సైతానుకు లోబడిన వారు, సైతానుకు చోటిచ్చిన వారు తమ చేతులతో తమ ఇంటిని పెరికి వేసుకుని ఆ కుటుంబాన్ని అంతా నాశనం చేసేటువంటి కారకురాలవుతుంది. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏమని హెచ్చరిస్తూ ఉన్నాడు అనగా, బీ అలర్ట్, బీ విజిలెంట్ అని చెప్తూ ఉన్నాడు. బేతని అను గ్రామంలో ఇద్దరు స్త్రీలు, మరియా, మార్తా అనేటువంటి స్త్రీలు యేసుక్రీస్తుకు చోటిచ్చారు. వారి హృదయంలోనికి, వారి ఇంటిలోనికి ఆహ్వానించారు. యేసుక్రీస్తు యొక్క బోధ విన్నారు. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించారు. గనుక వారి తమ్ముడు మరణించినప్పుడు, ఆయన సమాధిలో పెట్టబడినప్పుడు ఆ తమ్ముణ్ణి బ్రతికించుకోగలిగారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తూ ఉన్నాడు. యేసుకు గనక మనము చోటిచ్చినట్లయితే మన బంధువులు, మిత్రులు, స్నేహితులు ఎవరైతే ఆత్మీయంగా మరణించారో, యేసుకు దూరమై ఉన్నారో, అటువంటి వారిని తిరిగి ప్రభువులోకి రావడానికి అవకాశం ఏర్పరచున్నది. రెండవదిగా సాతానుడు శోధించుచూ ఉన్నాడు. సాతానుడు శోధించుచున్నాడు. Satan is tempting us. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం మనం చదివినట్లయితే, ఇందుచేతనే ఇంకను సహింపజాలక శోధకుడు మిమ్మును ఒకవేళ శోధించునేమో అని మీ విశ్వాసము తెలుసుకొనవలెనని అతనిని పంపితిని అని చెప్తున్నాడు. ఎవరిని పంపాడు? తిమోతిని పంపించాడు తెసలోనిక సంఘానికి. వారి విశ్వాసములో బలపడి వారి విశ్వాసములో బలహీనులై ఎక్కడ సాతాను శోధనకు లొంగిపోతారని చెప్పి తిమోతిని ఆ స్థలానికి పంపిస్తున్నాడని చెప్తూ ఉన్నాడు. సాతానుడు యేసుక్రీస్తుని శోధించాడు. యేసుక్రీస్తు బాప్తిస్మ పొంది బయటకు రాగానే, పరిశుద్ధాత్మ అభిషేకం పొందగానే అతన్ని, యేసుక్రీస్తుని అరణ్యానికి తీసుకుని వెళ్ళి మూడు రకాలుగా శోధించాడు. శారీరకముగా శోధించాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అనేటువంటి ఈ మూడు శోధనలు ఆయనకు. అయితే యేసుక్రీస్తు వారు వాక్యము ద్వారా, జీవవాక్యము ద్వారా, బలము కలిగిన వాక్యము ద్వారా సాతానుని జయించాడు. సాతానుడు మన బలహీనతలను ఎరిగినవాడు. మనము ఏ స్థితిలో బలహీనులుగా ఉన్నామో బాగా తెలిసినవాడు. కనుక ఒకసారి దావీదుని శోధించాడు. దావీదు ఒంటరిగా ఉన్నప్పుడు దావీదు దగ్గరికి పోయినప్పుడు దావీదు అతనికి, సాతానుకు చోటిచ్చాడు కనుక ఒంటరిగా స్నానము చేయుచున్నటువంటి బెత్సబాను చూచాడు. ఆమెను పిలిపించుకున్నాడు. ఆమెతో పాపం చేశాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, దావీదు ఎంత గొప్పవాడు! సింహాన్ని చంపాడు, ఎలుగుబంటిని చంపాడు, ఆజానుబాహుడైన గొలియాతును కూడా చంపేశాడు. గొర్రెల కాపరి గొప్ప రాజుగా అభిషేకించబడ్డాడు. అంత గొప్ప వ్యక్తి సాతానుకు చోటిచ్చాడు గనుక పాపము చేసి పతనమైపోయాడు. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తున్నాడు. Be alert, be vigilant అని అంటున్నాడు. యోసేపు అనేటువంటి యొక్క దైవజనుడు, ఆయనకు కూడా ఒక శోధన వచ్చింది. బానిసగా ఉన్నాడు. ఆ ఇంటి యజమానురాలు అతన్ని పాడు చేయాలని ప్రయత్నించినప్పుడు ఆ పాపము నుండి పారిపోయాడు. ఎందుకంటే దేవునికి తన హృదయంలో చోటిచ్చాడు గనుక సాతానుడు అతనిని శోధించలేకపోయాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక యోసేపు వలె మనము కూడా దేవునికి మనము చోటిచ్చినట్లయితే పాపము నుండి, శాపము నుండి మనము దూరస్తులమై దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ దేవునికి విధేయత చూపేవారముగా ఈ లోకములో జీవించగలం. మూడవదిగా సాతానుడు దొంగలుగా మార్చుచూ ఉన్నాడు. సాతానుడు దొంగలుగా మార్చుచున్నాడు. Satan turns thieves. యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనం మనం చదివినట్లయితే, దొంగ దొంగతనమును, హత్యను, నాశనము చేయుటకు వచ్చును, కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నాడు. దొంగ దొంగతనమునకే వచ్చు. మనలో అనేకులను దేవుని సొమ్ము, మనలో అనేకులు దేవుని సొమ్ము దోచుకొనుచున్నారు, దొంగలుగా మారుతున్నారు అనేకులు. అంతేకాకుండా దేవునికి అవిధేయులైపోతూ ఉన్నారు. యేసుక్రీస్తు శిష్యుడైన యూదా ఇస్కరియోతు 3.5 సంవత్సరం యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన చేసిన అద్భుతమైనటువంటి బోధలెన్నో విన్నాడు. ఆయన చేసినటువంటి అద్భుతాలన్నీ తిలకించాడు. ఆయన దేవుని కుమారుడని నమ్మాడు. అయినప్పటికీ కూడా సాతానుకు చోటిచ్చాడు గనుక, సైతానుకు చోటిచ్చాడు గనుక అతడు ముల్లోకాల మెస్సయ్యను 30 రూకలకు అమ్మేశాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఎంత భయంకరమైన విషయం. ఆయన శిష్యుడే దొంగగా మారిపోయాడు, సాతానుకు చోటిచ్చాడు కనుక. అయితే ఆయన శిష్యుడైన మరి ఒక శిష్యుడైనటువంటి పరిశుద్ధుడైన పేతురు పునరుత్థాన శక్తి పొందిన తరువాత, పునరుత్థానుడైన యేసు యొక్క శక్తిని పొందిన తరువాత మొదటి ప్రసంగంలోని 3000 ఆత్మలను దేవుని రాజ్యానికి తీసుకురాగలిగాడు. మరి ఒక ప్రసంగంలో 5000 ఆత్మలను దేవుని సన్నిధికి తీసుకొచ్చాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, కనుక మనము దేవాది దేవునికి చోటిచ్చినట్లయితే, యేసుక్రీస్తుకి మన హృదయంలో చోటిచ్చినట్లయితే అనేక ఆత్మలు, నశించుచున్న ఆత్మలను దేవుని సన్నిధికి నడిపించగలము. దేవుని రాజ్యాన్ని కట్టేవారిమిగా, నిర్మించేవారిమిగా తయారు కాగలము. బిల్లీ గ్రాహం అనేటువంటి గొప్ప దైవజనుడు, ఆయన ప్రపంచవ్యాప్తముగా తిరిగి కోట్లాది ప్రజలను ప్రభు సన్నిధికి నడిపించగలిగాడు. దేవుడు ఆయన హృదయంలో ఉన్నాడు కనుక. నాలుగవదిగా సాతానుడు హంతకులుగా మార్చుచూ ఉన్నాడు. సాతానుడు హంతకులుగా మార్చుచూ ఉన్నాడు. Satan turns murderers. యోహాను సువార్త 8వ అధ్యాయం 44వ వచనము చదివినట్లయితే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు, మీ తండ్రి యొక్క దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడైయుండి సత్యమందు నిలుచువాడు కాడు. He was a murderer from the beginning. He was a murderer and he is turning many, many Christians into murderers. ఏ విధముగనగా, if you give a place If you give a place to the devil in your life, you become his agent. అతనికి అనుసరుడుగా మారుచూ ఉన్నాం. ఆదాము కుమారుడైన కయీను సాతానుకు అనుచరుడుగా మారాడు కనుక తన తమ్ముని చంపివేయగలిగాడు. యూదులందరూ సాతానుకు అనుచరులుగా మారారు కనుక యేసుక్రీస్తుని సిలువకు అప్పగించారు. ఆయనను కూడా చంపివేశారు. మనలో అనేకులు సైతానుకు అనుచరులై అనేకులను పాడు చేసి ఆత్మీయంగా వారి మరణానికి కారణమవుతూ ఉన్నాం. ఆత్మీయంగా వారు మరణించడానికి పాపములోను, శాపములోను, రోగములోను శిక్షకు పాత్రలు ఆ పరలోక రాజ్యానికి పోయేటువంటి అవకాశాన్ని పోగొట్టుకునే వారిగా తయారు చేస్తున్నాము. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక సత్యాన్ని మనకు బయలుపరుస్తున్నాడు. పిలిప్పు కుమార్తెలు నలుగురు దేవునికి చోటిచ్చారు. యేసుక్రీస్తుకు వారి హృదయంలోనికి చోటిచ్చారు గనుక నలుగురు యవన స్త్రీలు పరిశుద్ధాత్మ వరమును పొంది ప్రవచించడానికి ప్రారంభించారు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యం ఏమనగా, మన వ్యక్తిగత జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో, మన పిల్లల జీవితాల్లో దేవునికి యేసుక్రీస్తుకు చోటిచ్చినట్లయితే మనము కూడా పరిశుద్ధాత్మ అభిషేకము పొంది, పరిశుద్ధాత్మ వరములను కలిగి, ప్రవచన వరములను కలిగి అనేక మందిని దేవుని సన్నిధికి నడిపించే వారిమై ఉంటున్నాం. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ నాలుగు సత్యాలు మనకు బయలుపరుస్తున్నాడు. సాతాను ఎవరు, సాతానుడు ఏ విధముగా మనల్ని పాడు చేస్తూ ఉన్నాడని మొట్టమొదటిగా సాతానుడు మనల్ని మోసపరచువాడై ఉన్నాడు. మనల్ని మోసము చేసి పాపములోను శాపములోను పడవేయచ్చు ఉన్నాడు. రెండవదిగా సాతానుడు మనల్ని అనుదినము శోధించువాడై ఉన్నాడు. యేసుక్రీస్తుని శోధించాడు గనుక ఆయనను అంగీకరించిన ప్రతి ఒక్కరిని అనుదినము శోధించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. మూడవదిగా సాతానుడు అనేక మంది క్రైస్తవులను దొంగలుగా మార్చుచూ ఉన్నాడు. దేవుని సొమ్ము దోచుకునేవారిగా, ప్రభు సన్నిధిలో పరిశుద్ధత పోగొట్టుకునేవారిగా, అనేక ఆత్మలను ఆత్మీయంగా మరణించేవారిగా, మరణింపజేయువారిగా వారిని మార్చుచూ ఉన్నాడు. నాలుగవదిగా సాతానుడు హంతకులుగా మార్చుచూ ఉన్నాడు.
సాతానుడు అనేక మంది క్రైస్తవులను హంతకులుగా మార్చుతూ ఉన్నాడు. ఏ విధముగనగా పాపము చేయుటకు వారిని ప్రేరేపింపజేసి వారిని ఆత్మీయంగా మరణింపజేయుచూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తుకి మన హృదయంలో చోటిచ్చినట్లయితే అనేక మందిని దేవుని సన్నిధికి నడిపించగలము. అనేక ఆత్మలను దేవుని సన్నిధికి తీసుకురాగలము. దేవుని రాజ్యాన్ని కట్టగలము. ప్రభువు దగ్గర నుంచి జీవ కిరీటాన్ని మనము పొందగలము. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగల ప్రభువ, ఈ దినమందు ఇదిగో తండ్రి, నీ స్వరాన్ని విప్పి మాతో మాట్లాడిన దేవా, నీకు స్తోత్రాలు. ఈ లోకములో క్రైస్తవులుగా మేము జీవించినప్పుడు యేసుకు మాత్రమే తండ్రి మా హృదయాల్లో చోటిచ్చేటట్టు మమ్మల్ని అభిషేకించమని ప్రార్థిస్తున్నాను. సాతానుకు చోటివ్వకూడదు తండ్రి. సాతానుడు దొంగ, దోపిడీదారుడు, అతడు శోధకుడు, అతడు మోసపరచువాడు. కనుక అతనికి చోటిచ్చి నాశనము కాకుండా దేవాది దేవుని కుమారుడైన యేసుకు చోటిచ్చి జీవ వాక్యాన్ని కలిగి అయ్యా ఇదిగో రక్షణకు పాత్రులమై అయ్యా ఈ లోకములో శక్తివంతులుగాను బలవంతులుగాను జీవించి నీ యొక్క పరలోక రాజ్యానికి వారసులుగా చేయమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనలనందరినీ దీవించునుగాక. ఆమేన్.